Hi friends, welcome back to Manasa creations. ఇవాళైతే మనం ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. చూసారంటే అసలు ఎంత టేస్టీగా యమ్మీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే ఇప్పుడు మనం చూసుకోబోతున్నాం. ఇదేంటంటే spring rolls, veg spring rolls. ఈ వెజ్ స్ప్రింగ్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం ఇప్పుడైతే చూసేద్దాం. చూసారంటే ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అంటే ఇవే కాదు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆలు, క్యారెట్, క్యాబేజీ, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ అట్లా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఈ మొత్తాన్ని మనం ఈ కడాయిలో ఆయిల్ వేసుకుని కడాయిలో వేసేసుకొని కొంచెంగా అంటే ఒక 70-60% మనం మగ్గనిచ్చాలండి ఈ వెజిటేబుల్స్ అన్నీ. అన్నీ వేసేసుకున్నాక చూడండి మొత్తం ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ వెజిటేబుల్స్ అన్నీ. ఇలాగే ఇవి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో మన టేస్ట్ కూడా అంతే యమ్మీగా ఉంటుందండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటాయండి ఈ స్ప్రింగ్ రోల్స్ అయితే, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని ఒకసారిగా అలా కలిపేశాక మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. చూసారంటే ఈ మొత్తాన్ని బాగా మళ్ళీ పసుపు ఉప్పు అంతా మొత్తానికి వెజిటేబుల్స్ అంతా పట్టేలాగా మళ్ళీ కలిపేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక క్లిప్ మిస్ అయిందండి. అదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా ఒక 60% అలా కుక్ అయ్యేలాగా మనం బాగా కుక్ చేసుకోవాలి. చూడండి అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, ఎందుకంటే వెజిటేబుల్స్ కాబట్టి మనం ఎక్కువగా ఆయిల్ ఏం వేయం కాబట్టి అడుగంటుకోకుండా కొంచెంగా మనం కలుపుతూ ఉండాలి. మనం మొత్తం మనకు 60% కుక్ అయిపోతారు ఇలా కనిపిస్తుందండి. చూడండి ఇందులోకి మనం కొంచెంగా కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు యాడ్ చేసేసాను. ఇంకా చూసారంటే స్టఫింగ్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం పైన లేయర్ ఉంటుంది కదండి, రోలింగ్ లేయర్, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనమైతే చూసేద్దాం. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా తీసుకున్నానండి. హాఫ్ కప్పు, ఒక కప్పు మైదా అయితే హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం బాగా వస్తాయండి. బాగా ఈ రెండు బాగా మిక్స్ చేసేసి ఇందులోకి కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం చూసారంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టాయండి నాకు. నీట్గా విస్కర్ పెట్టి బాగా స్మూత్ టెక్చర్ వచ్చే వరకు మిక్స్ చేయండి అండి. లేదంటే మీరు అలా చేయలేమనుకుంటే మిక్సీకైనా వేసేసుకోవచ్చు. వాటర్ వేసేసుకొని బాగా స్మూత్ టెక్చర్ వచ్చే వరకు చేసేసుకోవచ్చు. ఇప్పుడు బాగా స్మూత్ అయిపోయాక మనం కొంచెంగా అందులో ఏమన్నా మనకి ఉండలు అనేవి ఉండిపోతాయి కాబట్టి మనం ఏం చేయాలంటే స్టెయినర్ ఒకటి తీసుకొని ఆ స్టెయినర్లో నీట్గా చూసారంటే మనం ఒక స్పాచులా తీసేసుకొని మొత్తంగా అలా అనేసామంటే మనకి నీట్గా స్మూత్ టెక్చర్ అనేది బౌల్లో ఉండిపోద్ది. చూసారంటే ఇలా మనకి ఈ టెక్చర్ రెడీ అయిపోయిన తర్వాత మనం దీన్ని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఆ పిండి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేవాలి. చూడండి అండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉంటే బాగా మనకి రోలింగ్స్ అనేవి బాగా వస్తాయి కాబట్టి అలా చేయాలి. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నాన్ స్టిక్ పెట్టుకున్నారంటే చాలా ఈజీగా బాగుంటుందండి. ఏది పెట్టుకున్నా వచ్చేస్తాయి అనుకోండి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయ్యాక మనం చూసారంటే మనకి ఆయిల్ గ్రీస్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదండి, అది తీసేసుకొని మనం ఇలా చూసారంటే నీట్గా అలా స్ప్రెడ్ చేసేసామంటే మనకి పేపర్ లాంటి రోలింగ్ అయితే రెడీ అవుతుందండి. చూడండి, మొత్తంగా అలా పెట్టేసుకోవాలి. మనం ప్యాన్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్ అంటే సిమ్లో పెట్టేసుకోవాలి మనం గ్యాస్ అనేది, లేదంటే మనకి హై ఫ్లేమ్లో వల్ల హీట్ వస్తుంది మన చేతికి, అది కూడా రావడానికి ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, మనం అప్లై చేసేటప్పుడే ఒక సైడ్ నుంచి మనకి డ్రై అయిపోతూ ఉంటుందండి. ఇంక ఇప్పుడు చూసారంటే పూర్తిగా డ్రై అయిపోద్ది. ఇప్పుడు మనం కొంచెంగా ఫ్లేమ్ని హైలో పెట్టేసుకున్నామంటే తొందరగా మనకి ఆ పేపర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారంటే ఇప్పుడు కానీ ఇది మీరు ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రోలింగ్స్ అనేవి చాలా చక్కగా వస్తాయండి. ఈ మెథడ్ కూడా వద్దనుకుంటే నేను ఇందులోనే సెకండ్ ప్రాసెస్ కూడా చూపించానండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అదంటే కొంచెం ఈజీ అయిన ప్రాసెస్, అది ఎలా చేసుకోవాలనేది కూడా చూపించాను. మీరు వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఇప్పుడైతే ఇది మనం కొంచెంగా స్పాచులాతో అలా పైకి అనేసామంటే మనకి చుట్టూ అంచులు వచ్చేస్తుంది కాబట్టి మనం లేయర్ లాగా పైకి తీసేయచ్చు. చూడండి ఎంత పల్చగా లేయర్ లాగా అనిపించింది అంటే థిన్గా అయితే అస్సలు లేదండి. ఇలా పల్చగా ఉంటేనే రోలింగ్స్ అనేవి మనకి చాలా చక్కగా వస్తాయి, స్ప్రింగ్ రోల్స్ అనేవి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ కూడా మనం అదే పాన్ పైన నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేయాలంటే దానిపైన కొంచెంగా వాటర్ కానీ ఆయిల్ కానీ చిలకరించేసుకొని మొత్తాన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఎలా స్టోర్ చేయాలంటే ఒక ప్లేట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసేసి కింద మనం ఈ రోల్ చేసుకున్న స్ప్రింగ్ రోల్కి చేసుకున్న రోల్ ఉంది కదండి, అదైతే దానిపైన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకోటి ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుంటే కొంచెంగా వాటర్ కానీ ఆయిల్ కానీ చిలకరిచ్చేసి మొత్తాన్ని నీట్గా తుడిచేసుకున్నామంటే ఒక క్లాత్ కానీ ఏమన్నా పెట్టేసి అది మొత్తం బాగా మనకు కొత్త మళ్ళీ మంచి ప్యాన్ లాగా వచ్చేస్తుందండి, స్టార్టింగ్లో మనకున్న ప్యాన్ లాగా. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మనం మళ్ళీ బ్రష్తో ఇలా అప్లై చేయాలండి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా బ్రష్తో తీసేసుకుని కన్సిస్టెన్సీ ఇక్కడ మనకు అర్థం అవ్వాలండి. మరి థిక్గా ఉందనుకో ఆ పిండి అనేది మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది థిక్గా అనిపించిందంటే మనకి ఈ రోలింగ్ పేపర్స్ అనేవి కరెక్ట్గా రావండి, షీట్స్ అనేవి. కాబట్టి మనం పల్చగానే కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ కలిపేసేయాలండి. ఈ షీట్స్ అనేవి ఇలా అయితే చాలా పల్చగా చాలా చక్కగా వస్తాయండి. ఇంకోలా చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెంగా మందంగా ఉంటాయి, కానీ అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవైతే చూడండి, నెక్స్ట్ అయితే మనం ఆ ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఇంక ఇది కూడా వేసేసుకున్నాక మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ షీట్ రెడీ అయిపోయాక, అంటే డ్రై అయిపోయాక పూర్తిగా మనం దాన్ని తీసేసుకోవాలి. ఇలాగే మనం పెట్టేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు పిండి తీసుకున్నాం కదండి, ఆ పిండిని అంతా ఇలాగే షీట్స్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. డ్రై అయిపోతే ఇది చాలా చక్కగా వచ్చేస్తుందండి. మనం చేత్తో అలా పైకి అనేసామంటే ఆ షీట్ మొత్తం మనకి చక్కగా పల్చటి లేయర్లా కనిపించేస్తుందండి. చూడండి, అసలు మీకే వీడియోలో చూసినప్పుడు అర్థమైపోయి ఉండిద్దండి ఎంత చక్కగా వచ్చినాయి ఆ షీట్స్ అనేవి. అలా సైడ్స్ ఎడ్జెస్ని మనం స్పాచులాతో కానీ ఒక గంటతో కానీ అలా పైకి అనుకున్నామంటే ఈజీగా మనకు షీట్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు మనం ఈ షీట్ని తీసేసి ఇందాక మనం ఒక ప్లేట్లో ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక షీట్ పెట్టుకున్నాం కదండి, అదే ప్లేట్లో పైన మళ్ళీ, అంటే ఇక్కడ నేను తీయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను, ఎందుకంటే హీట్ పైకి వచ్చేస్తుందండి. కాబట్టి దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం చేతికి హీట్ అవ్వకుండా కొంచెం స్లోగా తీస్తూ ఉన్నా. మనం ఇందాక పెట్టేసుకున్న షీట్ పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ షీట్ని కూడా మళ్ళీ దానిపైన పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం ప్యాన్ని నీట్గా చేసేసుకొని మిగతా షీట్స్ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారంటే వన్ బై వన్ మొత్తం వేసేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటాయండి. అంటే మనకి ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి మనం వెజ్ పెట్టేసి ఆ వెజిటేబుల్ అన్నీ పెట్టేసి ఫోల్డ్ చేసేటప్పుడు మనకేంటంటే వన్ బై వన్ వచ్చేస్తాయండి ఈజీగా. లేదంటే ఒకటి ఒకటి అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం చక్కగా ఆయిల్ అప్లై చేసుకొని మాత్రమే ఇవన్నీ ఇలా పెట్టేసుకోవాలి ఒక షీట్ పైన ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ చూసారంటే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న షీట్ని అయితే ఇక్కడ పెట్టేసుకొని దానిలో అయితే స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఒక 1.5 స్పూన్ స్టఫింగ్ పెట్టేసుకొని చక్కగా రోల్ చేసుకోవాలి. ఎలా రోల్ చేసుకోవాలి అనేది నేనైతే వీడియోలో చూపిస్తున్నా చూడండి. మీరు కూడా అలాగే చక్కగా రోల్ చేసుకున్నారంటే మనకి స్ప్రింగ్ రోల్స్ అనేవి చాలా సన్నగా చక్కగా ప్రిపేర్ అయిపోతాయండి. మన హోటల్ స్టైల్లో ఎట్లా ఉంటాయో స్ట్రీట్ స్టైల్లో మన ఇంట్లో చేసుకున్నా కూడా అలాగే ఉంటాయి. ఇలా రోల్ చేసేసుకొని మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో మెథడ్ చూపిస్తా అన్నాను కదండి మీకే. ఆ మెథడ్ ఏంటంటే ఒక హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకొని మనం చపాతీలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని చపాతీలుగా రుద్దేసి దాని మధ్యలో మనం ఈ ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ 1 1.5 స్పూన్ పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకొని మనం ఇందాక ప్యాన్ మీద షీట్స్ చేయడానికి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మైదా పిండి ఉంటుంది కదండి, దాన్ని ఎడ్జెస్లో పూసేసి రోల్ చేసేసామంటే మనకైతే అదైతే విడిపోవడానికి అస్సలు ఛాన్సెస్ ఉండవండి. మనకి స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ రోల్స్ ఒక్కొక్కటిగా పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. చూడండి, వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి. మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసాక మనమైతే వీటిని సర్వ్ చేసుకోవడమే. ఇంకా చూసారంటే ఇలా ఒక్కొక్కటిగా వాటంతట అవే పైకి వచ్చేస్తూ ఉంటాయండి. మనం అన్నీ ఇలా వేసేసుకొని బ్యాచెస్గా వేసేసుకుంటే కొన్ని కొన్నిగా మనకి బాగా ఫ్రై అయిపోతాయి.
చూసారంటే ఇలా మొత్తంగా వేసేసుకొని చూసారంటే గోల్డ్ కలర్ వచ్చేసాక మనం ఏం చేయాలంటే టిష్యూ వేసిన పేపర్లోకి తీసేసుకున్నామంటే ఏమన్నా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ. ఇలా మొత్తం తీసేసుకొని టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే చిన్నపిల్లలు చాలా టేస్టీగా స్పైసీగా అండ్ టమాటా కెచప్ ఉంటే స్వీట్గా చాలా బాగా ఇష్టంగా తినేస్తారండి వాళ్ళు. ఒకసారి ప్రిపేర్ చేసి మీరు కూడా చూడండి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. చూడండి చాలా టేస్టీగా యమ్మీగా ఉండే ఈ స్ప్రింగ్ రోల్స్ మీరు కూడా ప్రిపేర్ చేయండి ఇంట్లోనే. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. చూసారంటే మనం కానీ ఒకటి చూసామంటే ఎంత చక్కగా లోపల స్టఫింగ్ కూడా మనకు కనిపించేస్తుందండి, చాలా చక్కగా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే ఈ స్ప్రింగ్ రోల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. ఇలా టమోటా కెచప్తో కానీ మనం తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. Thank you friends.